అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న బాగి వీళ్ళందరూ కూడా లాన్లో కూర్చొని ఉంటారు. అప్పుడు వినోద్ అమర్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే దేని గురించిరా అని చెప్పి సదాశివం అడుగుతూ ఉంటారు. నా పెళ్లి గురించి అని చెప్పి వినోద్ అనగానే, ఈ మాట ఎప్పుడెప్పుడు అంటావా అని మేమంతా ఎదురు చూస్తున్నామని చెప్పి సదాశివం నిర్మలమ్మ అంటూ ఉంటారు. దాంతో నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మీరేమీ సంబంధాలు చూడాల్సిన అవసరం లేదని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా మనోహరి బాల్కనీలో నుండి చూస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక చిత్రకి సాయం చేస్తూ మనోహరి తొంగి తొంగి చూస్తూ ఉంటే చిత్ర కూడా బయట నిలబడి వెయిట్ చేస్తూ ఉంటుంది. వినోద్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అనగానే చిత్రనా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో అవును అని చెప్పి వినోద్ అంటాడు. ఒకవేళ మీరందరూ ఒప్పుకుంటే కుటుంబ ఆశీర్వాదంతో నా పెళ్లి జరుగుతుంది. ఒకవేళ ఒప్పుకోకపోతే నాకు కుటుంబం లేదనుకొని నేను చిత్ర మెడలో తాళి కడతాను అని చెప్పి వినోద్ చెప్పడంతో వినోద్ మాటలకి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.